వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో మండలంలోని జంగాలపల్లి గ్రామంలోని రైతులకు పాస్ పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో A M C chairman Punugoti Viswanatham, M P P Tanuja Sivareddy, Venkatagiri మండల అధ్యక్షులు, సొసైటీ అధ్యక్షులు పప్పు చంద్రమౌళి రెడ్డితో పాటు నాయకులు, అధికారులు ఉన్నారు.
మెటీరియల్ కాంపోనెంట్ కింద పది లక్షల డెబ్బై మూడు పే చేస్తాం సార్. ఇది ఈ ఊర్లో మన జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు సార్. తర్వాత ఎక్స్ ఏఎంసీ చైర్మన్ గారు రాజేశ్వరరావు గారు.
అందుబాటులో పనిచేయాలి. ఒకసారి వచ్చారంటే వాళ్ళది డీటెయిల్స్ తీసుకుని వాళ్ళు మళ్ళా వెంటనే ఫోన్ చేసి చెప్పి రమ్మని చెప్పి పూర్తి చేయాలని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. గతంలో ఎన్నో దూరం తిరిగేవాడు, చెప్పులు అరిగిపోయింది. ఆ విధంగా మన ప్రభుత్వం చేయదు. కాబట్టి ప్రజ- ప్రజలకి అందుబాటులో ఉండి పనిచేయాలనే ప్రభుత్వం ఇది చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.